హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ అశ్విని. మరొక సరికొత్త వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు మనం ఇంట్లో సమ్మక్క సారక్క పండగ చేసుకుంటున్నాం అన్నమాట. సో చాలామందికి ఈ పండగ గురించి పెద్దగా డీటెయిల్స్ అవి తెలియదు అని అంటుంటారు. సో మన వీడియో చాలా చిన్న వీడియో ఉంటుంది అనమాట, సిక్స్ మినిట్సే. ఫుల్ వీడియో చూస్తే మీకు కొంచెం అర్థమై ఉంటుంది. అండ్ లాస్ట్ ఇయర్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన, ఇదే సమ్మక్క సారక్క వీడియో. నేను కింద లింక్ ఇస్తా, ఒకసారి వెళ్ళి అది కూడా చూడండి. ఇంకా అదైతే మేడారం గురించి కూడా ఉంటుంది. సో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఈరోజు వెనస్డే అన్నమాట. ఈరోజు సమ్మక్క సారక్క తల్లికి బుధవారం లేదా శుక్రవారం అంటే ఇష్టం అనమాట. ఆ రోజుల్లోనే చేస్తారనమాట ఈ పండగ. సో అండ్ ఈ రోజునే అని ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే మాఘశుద్ధ పౌర్ణిమ రోజు, అంటే ఆ రోజు అంటే వాళ్ళకి ఇష్టము తల్లులకి, కాబట్టి ఆ రోజుననే చేస్తారనమాట. సరే, కొంతమందికి కొన్ని పరిస్థితుల వల్ల కుదరవు, దానివల్ల కొంతమంది ముందు చేసుకుంటూ, కొంతమంది వెనకాల చేసుకుంటూ. కానీ ఇది ఈ రోజు మాఘశుద్ధ పౌర్ణమి రోజు వాళ్ళకి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజైతే మేము చేసుకుంటాం డెఫినెట్గా ఇంట్లో. సో చేసుకున్నాం అన్నమాట మేము ఇంట్లో ఈరోజు. సో మేము టూ ఇయర్స్కి ఒకసారి మేడారం జాతర వెళ్తాం అన్నమాట. సో ఈ ఇయర్ అయితే మేము వెళ్ళట్లేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళినాం అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మేము వెళ్తాం డెఫినెట్గా. ఈ ఇయర్ అయితే వెళ్ళట్లేదు, సో ఇంట్లోనే చేసుకుంటున్నాం. మేడారం వెళ్తే ఎత్తు బంగారాలు తీసుకొని వెళ్తాం. సో వెళ్ళట్లేదు కాబట్టి ఇంట్లో తల్లికి ఒక కిలా, పిల్లకు ఒక కిలా తీసుకొచ్చి పెట్టి చేసినాం అనమాట. సో అట్లనే మనము ఇంట్లో సమ్మక్క సారక్క పండగ చేసుకొని వెంటనే ఇంకా ముత్తైదులకి నేను వాయనం ఇస్తాను అన్నమాట. అంటే మాది అదే ఆచారం అన్నమాట. సో మేము చేస్తాము. సో అవి కూడా నేను క్లిప్స్ యాడ్ చేసిన, చూడండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా ఇక్కడ నేను అమ్మవారు బేసిక్గా దేవుడి రూమ్లోనే ఉంటుంది, కానీ ఈమె నాన్ వెజ్ తింటుంది కాబట్టి మనం బయటికి తీసుకొచ్చి ఒక పీట మీద జస్ట్ ఫోటో లేకుండా కానీ ఉట్టి పీటకు బొట్లు పెట్టినా కూడా తల్లి సంతోషపడుతుంది, ఆమె అన్నిటి కోర్చుకుంటుంది. సో మనం కోరిన కోరికలు తీర్చి మన కొంగు బంగారం చేసే తల్లులు అన్నమాట సమ్మక్క సారక్క తల్లులు. సో వనదేవతలు, వాళ్ళకి గుడి లేదు ఏం లేదు, అట్లనే మనం కూడా ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఏం అనుకోరు. ఖాళీ బంగారాన్నే వాళ్ళు బెల్లంనే బంగారం అనుకుంటారు అనమాట. అంత మంచి తల్లులు, ఖచ్చితంగా మనం కోరుకుంటే నెరవేరుతుంది అనమాట. అందుకోసమని జ భక్తులు రోజు రోజుకి పెరుగుతున్నారు తల్లికి. ముందు చాలా తక్కువ ఉంటుంటే అంట, ఇప్పుడైతే లెక్క పెట్టడానికి లేదు. మరొక కుంభమేళ అన్నట్టు, ఇది కుంభమేళ అయితే at least one forty four ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది, కానీ ఈ తెలంగాణ కుంభమేళ అనేది టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. అక్కడ ఎట్లా జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ ఇక్కడనైతే చాలా బాగా జరుగుతుంది. సో మేము వెళ్తాం కాబట్టి, అది నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా.
సో తల్లికైతే మేము తల్లికి ఒక కిలో, పిల్లకు ఒక కిలో తీసుకొచ్చి బంగారం పెట్టి ఫస్ట్ ముందు తల్లులకి వాయనం ఇచ్చి మేము ఏం చేసినా రెండు కొబ్బరికాయలు కొట్టాలి ఇద్దరికి, ఏం చేసినా అట్లా ఇద్దరికి సపరేట్గా పెట్టాలి. పెట్టిన తర్వాతకి ఇంకా మేము పూజ చేసుకొని ఇంట్లో అక్కడికి వెళ్తే మన ఇష్టము, కోళ్ళు కోసినా యాటలు కోసినా ఏం చేసినా కూడా అది మన ఇష్టము. సో మేము కూడా అట్లా కోడితో చేసుకున్నాం అనమాట. గుడ్లతో కూడా చేసుకోవచ్చు. తల్లి ఇది కావాలి అది కావాలి అట్లా ఏమి ఉండదు. ఏదైనా మన ఇష్టంతో మన ప్రేమతోని మనం ఏం చేసినా కూడా తల్లి సంతోషపడుతుంది అన్నమాట. సో మేమైతే చేసుకున్నాం ఇవాళ కోడితో చేసుకున్నాం ఇంట్లో. అండ్ దాని తర్వాతకి మేము అమ్మవారికి వాయనం ఇచ్చి తర్వాతకి ముత్తైదువులకు కూడా నేను వాయనం ఇచ్చిన. అసలు పసుపు కుంకుమ భరణిలనే అమ్మవార్లుగా కొలుచుకునే గొప్ప సాంప్రదాయం మనది. సో అట్లనే మనం ఇంట్లో కూడా పసుపు కుంకుమ అంటే లైక్ సమ్మక్క తల్లిని పసుపులాగా, సారలమ్మ తల్లిని కుంకుమలో చూసుకుంటాం అన్నమాట. మనం జాతర వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒకరోజు ఫస్ట్ సారలమ్మని తీసుకొని వస్తారు, తర్వాతకి సమ్మక్కని తీసుకొని వస్తారు. ఒక ఫస్ట్ వెనస్డే రోజు సారలమ్మని తీసుకొని వస్తారు, థర్స్డే రోజు సమ్మక్క తల్లిని తీసుకొని వస్తారు. ఒక తల్లి కుంకుమ భరణిలు వస్తుంది, ఒక తల్లి పసుపు భరణిలు వస్తుంది. వచ్చిన తర్వాతకి ఫ్రైడే రోజు ఇద్దరు కలిసి మనకి దర్శనం ఇస్తారనమాట. దర్శనం చేసుకుని ఇంకా సాటర్డే రోజు మనం రిటర్న్ అవుతాం అన్నమాట. అట్లుంటుంది. సో అదే పసుపు కుంకుమలతోని నేనైతే వాయనం ఇచ్చిన. సో ఇక్కడ ఏంటంటే జరిగింది, నేను చా కొంతమందిని వీడియో షూట్ చేసుకున్నా స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళని మాత్రము. తర్వాతకి నాకు కుదరలేదు వీడియోలు తీయకపోవడానికి. సో వీడియో పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీల్ కాకండి, ఎందుకంటే నేను వేరే వాళ్ళకి అడ్రస్ చెప్తా ఉన్నా ఫోన్లో, ఇంకా వీడియో షూట్ చేయడం అవ్వలేదు. కొంతమందిని అయితే షూట్ చేసుకున్నా అంతే. ఇంకా పసుపు కుంకుమ వాయనాలు ఇచ్చినాం. అండ్ లైక్ ఏ మనం ఏదైతే అమ్మవారి దగ్గర పెట్టినామో ప్రసాదం అదే వాళ్ళకి మనం ప్రసాదంగా ఇస్తాము. అంటే మా సాంప్రదాయం అంటే ఇట్లనే ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కరికి అది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో ప్లీజ్ నాకు కాదు ఎవరికైనా సరే బ్యాడ్ కమెంట్స్ అనేవి చెయ్యొద్దు. ఎందుకంటే ఎవరి సాంప్రదాయం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. ఇవాళ మీ మీకేదో అనిపించింది అని చెప్పేసి వాళ్ళు ఏదో చెయ్యరు కదా. మీ వీడియోలో వీళ్ళు కనిపిస్తారు, వాళ్ళు కనిపిస్తారు, వీళ్ళు కనిపిస్తలేరు, వాళ్ళు కనిపిస్తలేరు, ఇట్లాంటివన్నీ చేసి నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు. పిల్లల్ని చూపించిన వాళ్ళకేమో కమెంట్స్ ఏం పెడతారు, మీ పిల్లలకి పని లేదా స్కూల్కి పంపించరా అంటారు. పిల్లల్ని చూపించకపోతేనేమో మీ పిల్లలు ఏరి కనిపించట్లేరు వీడియోలో అని అట్లా అడుగుతారు. సో what ever, మనం ఏం చేసినా సమాజం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. సో నేను నా అనుకున్న వాళ్ళని, లైక్ నాతో మంచిగా ఉండే వాళ్ళని అందరికీ నేనైతే పిలుచుకున్నా, పసుపు బొట్టించుకున్నా, మంచిగా సంతోషంగా అయితే పండగ అయితే చేసుకున్నా ఇట్లా. సో మీకైతే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కోల్డ్ అయింది కొంచెం, వాయిస్ కొంచెం డిఫరెంట్ ఉంది కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి ఈసారికైతే. సో వచ్చిన ముత్తైదులందరి ఆశీర్వాదం అయితే తీసుకున్నా, నాకైతే మస్తు అనిపించింది. సో మీకు కూడా మన వీడియో నచ్చింది అని అనుకుంటున్నా నేనైతే. కానీ వచ్చిన వాళ్ళని ఫోటో తీయలేకపోవడం ఒక్కటే వెలితి అనమాట. సో బాయ్ మరి.